Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. Egg gravy curry అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అసలు అదుర్స్. రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ముందు ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి, అవి చల్లారే వరకు. ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని సన్న కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది గ్రేవీ కర్రీ అన్నాను కాబట్టి ఆనియన్స్, టమాటోస్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకొని తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇందులోనే టమాటా ముక్కల్ని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఇది ఎంత సిమ్లో పెట్టి చేసుకోవాలండి, లేదంటే ఏమంటారు మాడిపోతుంది. సో ఎగ్స్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్రౌన్ కలర్ వచ్చిన టమాటోలను, ఆనియన్ ముక్కలను ఈ మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడే పేస్ట్ చేసుకోవద్దు వేడి మీద. సో ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇందులో కొంచెం కాజు, మసాలా దినుసులు అలాంటివన్నీ వేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం పొట్టు తీసిన ఎగ్స్ని మనం కాట్లలాగా ఇలా మీకు చూపిస్తున్నట్టు మొత్తం కట్ చేయకుండా జస్ట్ కాట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు అందులోకి కొంచెం ఉప్పు కారం వెళ్ళి బాగుంటుంది టేస్ట్ అని. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడు కాట్లు పెట్టిన ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగానే, ఇది కొంచెం మాడిపోతుంది, అడుగంటుతుంటుంది, కొంచెం కలుపుకోవాలి. తర్వాత దానిపైన చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుందండి కర్రీలా, డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. అసలు మనం ఆయిల్లో ఫ్రై చేయకుండానే ఎగ్ కర్రీ చేస్తుంటాము చాలాసార్లు. సో ఇలా కొత్తగా ట్రై చేయండి, మీరు కూడా టేస్ట్ చూసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది టమాటా ఆనియన్స్ చల్లగా అయిపోయింది. ఇలా మెత్తగా పేస్ట్ చేసి రెడీ పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగ, యాలకు, షాజీరా అవన్నీ. తర్వాత ఒక 5-6 గ్రీన్ చిల్లీ హాఫ్ కట్ చేసి వేయాలి, పొడువుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే మనం మిక్సీ పట్టిన పేస్ట్ని వేసుకొని లైట్గా కొన్ని వాటర్ పోయాలండి, చిక్కగా ఉంటే అడుగంటుతుంది. తర్వాత అందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒకటి గరం మసాలా, పెప్పర్ పొడి అలాంటివన్నీ కూడా వేసుకోవాలి.
చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు ఇది నేను గరం మసాలా వేసుకుంటున్నానండి, హోమ్ మేడ్ గరం మసాలా. మీకు హోమ్ మేడ్ గరం మసాలా ఎలా చేయాలో కూడా నేను యూట్యూబ్లో ఒక వీడియో పెడతాను కంపల్సరీ. ఇది ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి, మనకి ఎలాంటి కెమికల్స్ కలవకుండా అలా. ఇది నేను కొంచెం పెప్పర్ పొడి కూడా వేసి కలిపేసి మూత పెట్టాను. ఒక 5-10 మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే పైన ఆయిల్ అంతా పేరుకుంటుందండి. ఆయిల్ పేరుకుంది అన్నప్పుడు అదంతా మనం ఆల్రెడీ టమాటాలు ఆనియన్లు ఫ్రై చేసాం కాబట్టి పచ్చి స్మెల్ ఏమి ఉండదు. సో తొందరనే మనకు అది ఆయిల్ పైకి పేరుకుంటుంది. తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసిన ఎగ్స్ని వేసుకొని ఇంకొక 5-10 మినిట్స్ పొయ్యి మీదనే ఉండనివ్వాలండి. తర్వాత మళ్ళీ మనకు ఆయిల్ పేరుకుంటున్నట్టు అనిపించిన తర్వాత మనము పైనకెళ్ళి కొత్తిమీర, ఏమంటారు పేస్ట్, ఇంట్లో ఉండే మీగడ కానీ ఇంకేదైనా క్రీమ్ కానీ వేసుకుంటే అంతే అండి. సింపుల్ రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయినట్టే. ఇంకా టేస్ట్ మాత్రం అదుర్సండి, చాలా బాగుంది. నేను వేడి వేడి అన్నంలో టేస్ట్ చేసి చూసాను. ఈ షార్ట్ కూడా నేను రీల్గా పెట్టేశాను ఎప్పుడో యూట్యూబ్లో. ఇప్పుడు నేను పూర్తి వీడియో, ఈ కర్రీని పూర్తి వీడియో తీసి పెట్టాను. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసిందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే తమ్మి ఫుల్ అవ్వాల్సిందే, ఇంకా అంత బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇలాంటి యమ్మీ యమ్మీ కర్రీలు డైలీ చేస్తే పిల్లలు తమ్మి ఫుల్ అయ్యేలాగా ఎందుకు లాగించారు, ఇంకా మరెందుకు ఆలస్యం, లాగించేద్దామా తమ్మి ఫుల్ అయ్యేలాగా. మరి మీరు కూడా రండి, టేస్ట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఈ వీడియోని మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Please subscribe my channel. Bye bye. నేను ఇంకా తినేస్తాను. Bye bye.